గం గణపతయే నమః. అప్పుడు ఆ చతురాస్యుడు వ్యాసమునీంద్రునితో ఇలా అన్నాడు. ఓ వ్యాసమునీంద్ర, ఆ తరువాత రాముడు తలనీలాలను తీసివైచి శుద్ధ స్నానం చేసి స్మార్త విధానం ప్రకారం సంచయనాది కర్మనంతటినీ యథావిధిగా నెరవేర్చి మంత్రాగ్నిని ప్రజ్వరిల్ల చేసి తల్లిదండ్రులిద్దరికీ విశ్రాంతి శ్రాద్ధమును ఆ తరువాతి సంస్కారాలను చేసి ఆ తరువాత దత్తాత్రేయుని సన్నిధికి వెళ్ళాడు. మాయాస్వరూపి అయిన ఆ దత్తాత్రేయుడు కుత్తుతునిలా వేషం ధరించి శిష్యులు తనను కుక్కలై అనుసరించగా కుక్కల మెడలో త్రాటిని వైచి ఆ తాళ్లు చేతిలో పట్టుకొని కృశించిన మలినరూపిగా దర్శనమిచ్చాడు. ఆ మునీంద్రుని నిజస్వరూపాన్ని తన ధ్యానం ద్వారా గ్రహించిన రాముడు నమస్కరించి దోసిలి యొగ్గి ఎదుట నిలిచాడు. సర్వజ్ఞుడైనప్పటికీ యోగయోగీశ్వరుడైన ఆ దత్తమూర్తి అతడి మనోభీష్టాన్ని గ్రహించదలచి అందుకని జమదగ్నిసుతునితో ఇలా అన్నాడు. ఓ రామా, నీ మనోభీష్టం అర్థమైనది. అయినా నీవే కార్యార్థివై ఇచ్చటకు వచ్చావో చెప్పు అనగా అప్పుడు ఆ రాముడిలా అన్నాడు. ఓ యోగిరాజా, కృతవీర్యుని కుమారుడైన కార్తవీర్యుడు నేను ఆశ్రమంలో లేని సమయంలో వేటకని వచ్చి మా తండ్రి జమదగ్ని మహర్షి ఇచ్చిన ఆతిథ్యాన్ని స్వీకరించి దురాశాపరుడై ఆ ఏర్పాట్లు వనరించిన కామధేనువును బలాత్కారంగా తోలుకొని పోజూశాడు. దైవ బలంగల ఆ ధేనువు దాటికి అతడి సైన్యమంతా కకావికలై చెల్లాచెదురైపోయింది. ఆ ధేనువు దేవలోకానికి వెళ్ళిపోగా క్రుద్ధుడై అవమాన భారంతో మా తండ్రిపై అకారణం వైరం పూని తన తీవ్ర శరాఘాతంతో దాడి చేసి వధించాడు. అది చాలదన్నట్లు మందలించపోయిన అసహాయురాలైన నా మాతృదేవిపై కూడా 21 శరాలు గుప్పించాడు. ఆమె నేను తిరిగి వచ్చేదాకా కొన ఊపిరితో ఉండి ఈ అకృత్యాన్ని నాకు వివరించి తమకు అపరకర్మలను నిర్వర్తించేందుకు మిమ్మల్ని పురోహితునిగా అభ్యర్థించమని ఆదేశించి తన తనువు చాలించింది. ఆ అపర కర్మల నిర్వహణలో మీ సహాయాన్ని అర్థించటానికై మీ చెంతకు వచ్చాను. ఈ కర్మతంత్రంలో మీకు సాటి అయిన వారెవరూ లేరని ఆ కర్మ ముగించి 21 మార్లు క్షత్రియునెల్లా పరిమార్చి ధరను క్షత్రియుల బారి నుండి కాపాడమని మా తల్లి ఆదేశం. అందువల్ల ఓ మహాత్మా, నాపై దయ ఉంచి నాతో కూడా దయచెయ్యవలసింది అంటూ ప్రార్థించగా కరుణాలు అయిన ఆ దత్తమూర్తి అతడిని అనునయిస్తూ శోకార్తి అయిన రామునితో ఇలా అన్నాడు. ఓ రామా, కార్తవీర్యుడు క్షత్రియుడెన్నడూ చేయకూడని అకృత్యాన్ని చేసి తీరని పాపం మూటగట్టుకున్నాడు.
ఎవని ఇంటిలో తృప్తిగా భుజించామో వారితో ఎన్నడూ విరోధం కూడదు. ఒకవేళ ఎవరైనా దుష్టత్వం వహించి అలా చేసినా తగిన ఫలితం తప్పక అనుభవించి తీరతాడు. నీవు ఇప్పుడు నీ మాతాపితరులు ఎవరికీ ఊర్ధ్వ దైహిక కర్మను యథావిధిగా ఆచరించవలసింది. ఓ వ్యాస మునీంద్ర, ఆ విధంగా కర్తవ్యోన్ముఖుడై రాముడు దత్తాత్రేయునితో కూడి తన ఆశ్రమానికి వచ్చి దత్తాత్రేయుడు చెప్పిన ప్రకారమే సమంత్రకంగా రెండవ రోజు నుండి మొదలుపెట్టి భక్తిపూర్వకంగా ఉత్తర క్రియలు జరుపసాగాడు. అలా రెండో రోజున కర్మకాండ పూర్తవగానే తాను కొల్హాపురం వెళతానని చెప్పగానే ఆ రాముడు, ఓ మునీంద్ర, తిరిగి మీరెప్పుడు వస్తారు అని అడిగాడు. అప్పుడు దత్తాత్రేయుడిలా బదులు చెప్పాడు. ఓ రామా, నీవెప్పుడు ఏహి దత్తాత్రేయ అని స్మరిస్తావో ఆ క్షణంలోనే నన్ను చూడగలవు. ఇలాగ దత్తాత్రేయుడు ప్రతిదినము కర్మకలాపాన్ని నిర్వహింపజేస్తూ అశౌచాన్యము అభోజ్యం కనుక భిక్షాటన నిమిత్తమై వెళ్ళేవాడు. ఇలా ఒకనాడ దత్తాత్రేయ మునీంద్రుడు కొల్హాపురం వెళ్ళినప్పుడు రాముడు కర్మ చేస్తుండగా అకస్మాత్తుగా ఒక పులి అక్కడకు వచ్చింది. అప్పుడు రాముడు అమ్మో అమ్మో ఎక్కడికి పోను అంటూ భయంతో అరిచాడు. ఆ పిలుపులకు రాముడి తల్లి అయిన రేణుక అక్కడ ఆవిర్భవించింది. కర్మకాండ ఇంకా అసంపూర్తిగా కావటంతో ఆ దేహానికి శిరస్సు మాత్రం ఏర్పడలేదు. అలా 12వ రోజున పిలిచి ఉంటే ఆమె సంపూర్ణ ఆకృతితో వచ్చి ఉండేది. అప్పుడు ఆ రేణుకాదేవి ఇలా అన్నది, నాయనా రామ, నన్నెందుకు ఆహ్వానించావు అంటూ తన కుమారుడిని ఆలింగనం చేసుకున్నది. 6వ రోజున దత్తాత్రేయుడు మరలి వచ్చి, రామ, మధ్యలో ఆమెనెందుకు పిలిచావు? అసంపూర్ణ దేహంతో వచ్చింది కదా, పిండీకరణ అయినాక పిలిస్తే సంపూర్ణ అవయవాలతో నీ అందలి ప్రేమతో వచ్చియుండేది. ఆ మాటలకు జమదగ్ని నందనుడు, ఓ మునీంద్ర, బాలభావం చేత పులికి భయపడి మాతర్మతః అని అరిచాను. ఆ వెంటనే ఇట్టి స్వరూపాన్ని చూశాను అని బదులిచ్చాడు. ఆ తరువాత రాముడు 11వ రోజున వృషోత్సర్జనం చేసి 12వ రోజున మాతాపితరులకిరువురికి సపిండీకరణ శ్రాద్ధమును ఆచరించాడు. ఆ మర్నాడు ప్రాధేయ శ్రాద్ధమును పుణ్యాహవాచమును కూడా చేసి బ్రాహ్మణులకు యథార్హంగా అనేక దాన ధర్మములను ఆచరించాడు. అప్పుడు జమదగ్ని మహర్షి దివ్య దేహం దాల్చి బ్రహ్మలోకానికి వెళ్ళాడు. రేణుకాదేవి మాత్రము భూలోకములోనే అసంపూర్ణ దేహంతో తిరుగుతూ భక్తజనుల కోర్కెలన్నీ తీరుస్తున్నది. ఓ వ్యాసమునీంద్ర, ఈమె మహత్యం స్కాందపురాణంలో విస్తారంగా వర్ణించబడి ఉన్నది. అందుచేత ఇక్కడ సంక్షేపంగా వివరించాను అంటూ దరహాసం చిందించాడు చతురాననుడు. ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసనా ఖండంలోని రామోపాఖ్యానం అనే 81వ అధ్యాయం సంపూర్ణం.